భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రజక వృత్తాల సంఘం జిల్లా అధ్యక్షుని, నా పేరు ముదిగొండ రాంబాబు. ఈరోజు ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో రజకుల సమస్యల మీద పోరాటం అనేక రకాలుగా చేస్తున్నాం. మన గాదె లక్ష్మి గారి సమస్య వచ్చింది. వాస్తవానికి తెలంగాణలో 3 కోట్ల మంది జనాభా పైగుంటే వాళ్ళందరికీ మన రజకులందరూ సేవ చేస్తున్నారు. అటువంటి సేవ చేసి మన్ని ఆడబిడ్డగా కొలిసే ఈ సమాజంలో మన గాదె లక్ష్మిపై లైంగిక దాడులు జరిగిన ప్రభుత్వం ఇప్పటికీ 10 రోజులైనా పట్టించుకోలేని పరిస్థితి ఉంది. వాస్తవానికి పోలీస్ స్టేషన్లో గత నెల 25వ తారీఖు మనం ఫిర్యాదు ఇచ్చాము. మరి ఈ రోజు వరకు పోలీసు వారు ఈ విషయాన్ని దాఖలు చేయలేని పరిస్థితి వచ్చింది. సీఎం రేవంత్ రెడ్డి గారు, మేము చేసే ప్రతి కార్యక్రమం మేము అభివృద్ధికి ఉపయోగపడేటట్టుంది. మేము మీకు ఓట్లేసి గెలిపించిన దాంట్లో మేము కూడా భాగస్వాములం. కానీ మా ఆడబిడ్డ గాదె లక్ష్మి లైంగిక వేధింపులకు గురైందని స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాం. అదేవిధంగా అపార్ట్మెంట్ అసోసియేషన్కి మేము ఫిర్యాదు కూడా ఇచ్చాము. వారు కూడా రెస్పాండ్ అవ్వలేదు. అంటే ఈ రాష్ట్రంలో మహిళలకు రక్షణ కరువైందని చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. వాస్తవానికి ఈ గాదె లక్ష్మి మహిళ 7 గంటల రాత్రి సమయంలో తన బాత్రూంలో స్నానం చేస్తుండగా అదే శ్రీనిలయం అపార్ట్మెంట్కి చెందిన ఒక వ్యక్తి మద్యం బాగా తాగొచ్చి రాత్రిపూట సెల్ ఫోన్లో ఫోటోలు తీయటం జరిగింది. ఇదేంటని చెప్పి ఆమె గ్రహించి ఆయన్ని వెంటబడి మాట్లాడబోతే తను పారిపోయిన పరిస్థితి వచ్చింది. మరలా మద్యం తాగొచ్చి నా విషయం కానీ ఇంకెవరికైనా చెప్పినట్టయితే నీ అంతు చూస్తానని బెదిరించడం జరిగింది. ఈ మహిళ ఆ అపార్ట్మెంట్లో 3 సంవత్సరాల నుంచి పనిచేస్తుంది. తనకు భర్త అంగవైకల్యుడు, తన పిల్లగాడు చిన్నవాడు, మైనర్ బాలుడు, తనకు రక్షణ లేదనే భయంతోనే ఆ రాత్రి రాత్రి అక్కడ ఉన్న వాటిని సర్దుకొని బయటకు రావాల్సిన పరిస్థితి వచ్చింది. 3 రోజులల్లా ఈ విషయం బయటికి చెప్పలేకపోవడం కారణం ఒక మహిళ నాకు జరిగిన అన్యాయం మరి ఇంకొకరు జరగకూడదనే ఉద్దేశంతో వాళ్ళ పెద్దలకు చెప్పుకుంటే నువ్వు ఇటువంటిది ఆపకూడదమ్మా, మనం సమాజంలో దీన్ని బయటికి తీసుకురావాలని చెప్పి చెప్పడం వల్ల ఆ ధైర్యంతో మన సంఘాన్ని కన్సల్ట్ చేయడం జరిగింది. కన్సల్ట్ చేసిన తర్వాత మనం అక్కడున్న స్థానిక శ్రీనిలయం అపార్ట్మెంట్కి అక్కడ అసోసియేషన్కి మనం లెటర్ పెట్టడం జరిగింది. కానీ వారు కూడా స్పందించి ఒకటే మాట చెప్పారు, ఆ సునీల్ అనే వ్యక్తి కేటీపీసీ ఉద్యోగి ఒక సైకోలాగా ప్రవర్తిస్తాడు, మేము ఆయన మీద చర్య తీసుకోవాలంటే మా మీద కూడా ఎటువంటి చర్యలు తీసుకుంటాను భయంగా ఉందని చెప్పేసి దానికి సంబంధించిన అసోసియేషన్ ప్రెసిడెంట్ నాగేశ్వరరావు గారు చెప్పడం జరిగింది. కావున ఇది ఉధృతం చేయకపోతే తన మీద చర్య తీసుకునే పరిస్థితి రాదనే భయంతోనే మేము ఆలోచిస్తున్నాం. ఎందుకంటే 10 రోజుల క్రితమే పోలీసు వారికి ఫిర్యాదు ఇచ్చినా ఆయన పిలిపించే దాంట్లో వైఫల్యం జరిగింది. అంటే దీని అర్థం ఏంటంటే రానున్న కాలంలో రజకులను ఏం చేసినా పట్టించుకోలేని పరిస్థితి ఈ సమాజంలో వచ్చే వర్ణన ఉందనేది అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. దానికి అనుకూలంగానే మేము మా రజక మహిళని ఇంత అవమానపరిచి అక్రమాలు చేసిన వ్యక్తిని వదిలిపెట్టేది లేదు, తనకి శిక్షణ ఖచ్చితంగా ఖరారు చేయాలనే ఉద్దేశంతో మేము గాదె లక్ష్మికి ధైర్యం చెప్పడం జరిగింది. ఈరోజు ఈ విషయం మీద మున్సిపల్ కమిషనర్ ఆఫీసులో మెమోరాండం ఇవ్వడం జరిగింది. అమ్మ, మీకు మెమోరాండం ఇస్తున్నామంటే మా సమస్య మీరు సాల్వ్ చేస్తున్నారని కాదు, మీరు సాల్వ్ చేసేదాకా మేము మీ ఇంటి ముందే టెంట్ వేసుకొని చెప్పేసి ఉంటామని చెప్పేశారు. కానీ గౌరవ మున్సిపల్ కమిషనర్ గారు, మీ సమస్యకి పరిష్కారం నేను ఆ శ్రీనిలయం అపార్ట్మెంట్కి ఒక లెటర్ రాసి వాళ్ళని పిలిపించి మీ సమస్య పరిష్కరిస్తానని అన్నారు. మాకు నమ్మకం లేదు. మా మహిళల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి, దాడులు జరుగుతున్నాయి, దౌర్జన్యాలు జరుగుతున్నాయి. ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అయితే ఇంకా విపరీతంగా జరుగుతున్నాయి. మరి మీ అన్నీ అడ్రస్ చేయడం కోసమే ఈ సంఘంగా మేము ఒక స్టాండ్ తీసుకొని ఇక్కడ టెంట్ వేసి కూర్చున్నాం. అయ్యా ఉన్నతాధికారులందరికీ నమస్కారం. మా గాదె లక్ష్మి మహిళ ఆడబిడ్డ, మీ ఇంటి ఆడబిడ్డ అనుకోండి, మాకు అన్యాయం జరిగింది. మరి మా అన్యాయాన్ని మీరు గుర్తించి మాకు తగు న్యాయం చేసేదాకా మీ ఒంటరి పోరాటం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. జై రజక, జై రజక.